చూస్తానికి చాలా పెద్ద ప్రాజెక్ట్లో ఉంది. టెంపరీగా మేము ఇన్స్పెక్షన్ చేస్తానికి వచ్చామండి. దీన్ని బట్టి పాసిబిలిటీ ఎలా ఉంటుంది, దీన్ని పూర్తిగా పునరుద్ధరిస్తే మంచిదా, లేకపోతే టెంపరీగా ముందు ఏమైనా రింగ్ బండ్ వేసి అయినా వాటర్ ఇవ్వగలమా, ఇవన్నీ కూడా మేము ఒకసారి పరిశీలించవలసి ఉంది. మేము నిన్న బయలుదేరితే ఇప్పుడు రాగలిగాము. నిన్న మధ్యాహ్నం బయలుదేరితే ఎక్కడికక్కడ వాగులు పొంగిపోయి ఉన్నాయి. సో మొత్తం మీద మన మినిస్టర్ గారు, ఆనరబుల్ ఇరిగేషన్ మినిస్టర్ గారు చెప్పారు, వెంటనే అయితే చూసి రిపోర్ట్ చేయమని.
సార్, వాటర్ ఆపితే కట్టకు ప్రమాదం లేదా?
దాన్ని అది కూడా చూస్తూ ఉంటాయి.
ఆ?
అది ఎంత డ్యామేజ్ ఉందో, ఒరిజినల్గా డ్యామేజ్ ఎంత ఉందో చూసి ఇది ఎంత అవసరమా, ఇప్పుడు చేయగలమా, లేదు చేసినా ఉపయోగం ఉండాలి, దానికి తగ్గ విధంగా మీరు అన్నట్టు డ్యామేజెస్ లేకుండా పాసిబిలిటీ ఉందా లేదో చూస్తాము.
ఆ.
చూసి దాని మీద తగిన నిర్ణయం తీసుకుంటాం. ప్రభుత్వం ఇంకా ఎక్స్పర్ట్స్ కూడా ఏం చేయగలరు కూడా వస్తారు.
మీరు అంచనాలు రూపొందించేదానికి ఎంత సమయం పడుతుంది?
దానికంటే చాప్టర్ ఒక
అంచనాలు ఇప్పుడే చెప్పలేము.
ఆ.
అంటే మీరు దీన్ని మీరు చెప్పిన ప్రకారం ఇప్పుడు కొంతమంది మనం రిప్రజెంట్ చేశారు, మన వాళ్ళు కొంచెం ఎన్హాన్స్ చేస్తే కెపాసిటీ అంటున్నారు.
అసెస్ చేయాలి.
ఆ, మీరు అంచనాలకే కాలం మీరు అంచనాలకే కాలం అయితే మళ్ళా ప్రాజెక్టు
అది అయితే దాన్ని బట్టి అంచనాలు మారుతాయి. అలా ఉండదులేండి. ఇది ఇటువంటి ఫ్లడ్ ఇంత సివియర్గా జరిగినప్పుడు అది మామూలుగా మీరు అన్నట్టు
ఆ,
టెంపరీ రెస్టోర్ చేసి
కొంతవరకు కరెక్టే.
ఆ,
అది చెప్పండి.
నార్మల్గా కొత్తది అయితే అన్నప్పుడు అలా కొంచెం టైం తీసుకుంటారు.
ఆ.
ఇటువంటి ఎమర్జెన్సీ అప్పుడు కొంచెం మీరు అనుకున్నంత కాకుండా స్పీడ్ మీద జరుగుతాయి,
అదే అంచనాలు తొం అంచనాలు తొందరగా అయితే మరి
స్పీడ్ మీద జరుగుతూ ఉంటాయి.
లేదు లేదు, ఇది న్యూ న్యూ కాదు కదండి.
ఇటువంటి ఇటువంటి
ఆ, అదే అదే అదే
This is the restoration rehabilitation.
ఆ,
ఇటువంటి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్
Restoration కదా ఇది.
ఆ.
ఆయకట్టు ఉంది కదా, వాళ్ళు సఫర్ అవ్వకూడదు కాబట్టి కనీసం మన Action ఉంటుంది.
రిపేర్స్, డ్యామేజెస్ రిపేర్స్ కదా. We have to take immediate action.
అదే డెఫినెట్గా అందులో ప్రాబ్లం లేదు.
Government will react immediate.
కొత్త ప్రాజెక్ట్ అయితే మీరు అన్నట్టు కొంచెం ఉంటుంది, దీనికి ఫండ్స్ కానీ ఆ ప్రాబ్లమ్స్ ఉండవు. జనరల్గా వీలైన తొందరగానే చేస్తారు.
రిపోర్టర్స్కి ఎమ్మెల్యే గారు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు.